జేసునాధుని దివ్య హృదయ పూజిత మాసము 14వ రోజు. ధ్యానాంశం పాయింట్ దివ్య హృదయము, నజ్రేత్తూరి మాతృక. యేసునాథుడు ఈ లోకమునకు వచ్చి 30 సంవత్సరములు నజ్రేత్తూరిలో తన పరిశుద్ధ మాతతోనూ పునీత జోజప్పగారితోనూ కలసి జీవించిరి. వడ్రంగి పనిలో తన సాకుడు తండ్రి జోజప్పగారికిని, ఇంటి పనులలో తన మాతృమూర్తికి తోడ్పడుచుండెను. దీనికి కారణమేమనగా ఆ తిరుకుటుంబము యొక్క పుణ్యములను, పరిశుద్ధతనమును అనుసరించు మార్గము నేర్పింప ఉద్దేశించిరి. మన ప్రతిదిన పనులను చేయవలసిన విధానమును ఆ దివ్య యేసువు నజ్రేత్తూరిలో తన దివ్య మాతృక వలన మనకు నేర్పిరి. కుటుంబలో ఉన్న చిన్న చిన్న సాధారణ పనులు సక్రమముగా చేయుటవలన తన పరమపితను 30 సంవత్సరములుగా మహిమపరచియుండెను. దేవుని మహిమపరుచుటకు, పునీతులు అవుటకు పెద్ద పెద్ద కార్యములే చేయనవసరము లేదు. చిన్న చిన్న మంచి క్రియలు సక్రమంగా చేస్తే చాలు, పునీతులు అవ్వొచ్చని యేసునాథుని నజ్రేత్తూరి అనుభవం మనకు తెలియజేస్తుంది. అనుదినము చేయు సాధారణ ఉద్యోగములను ఉత్తమముగా చేయుటలో పునీతతనము అణగియున్నది. మన జప, తప, ధ్యానములు కూడా యేసునాథుని దివ్య హృదయము ఏలాగు చేసినదో అలాగే మనమును చేసి ఆయన నజ్రేత్తూరిలో జీవించిన జీవనమునే మనము జీవించవలయును. ప్రొద్దున లేవగానే సర్వేశ్వరుని చూచి ఆ దినము చేయు జపములను, క్రియలను తిరుహృదయము యొక్క పుణ్యఫలములతో ఐక్యపరచి అప్పగించ ప్రయాసపడవలెను. కొందరు క్రైస్తవులు జపించుటకు సమయము లేదని వాపోవుట మనం చూస్తున్నాము. ఇది అసత్యము. తనను సృష్టించిన దేవుని గూర్చి తలంచుటకు, జపించుటకు, సేవ చేయుటకు సమయం దొరకదు అనుకునేవారు ముఖ్యమైన కర్తవ్యమును మరిచిపోవుచున్నారు. వారు మోక్ష రాజ్యమును ఆశించుటలేదని చెప్పవచ్చును. ఈలాగు జపము చేయ తీరకలేదని సాకు చెప్పు క్రైస్తవులు అనేకసార్లు, చాలాసేపు, గంటల తరబడి వ్యర్థమాటలందు, ప్రయోజనములేని పనులయందు, ఆటలు ఆడుటయందు, టీవీలు చూచుటయందు వ్యర్థముగా కాలక్షేపము చేయుదురు. వారికి జపము చేయుటకు సమయము లేకపోవడము కాదుగాని మంచి మనస్సుగలవారు కారు. నిజమైన మనస్సు, దృఢ విశ్వాసము, దేవుని ఎడల భక్తి వారికి లేదనవచ్చును. ఉదయాన లేచిన వెంటనే కొన్ని నిముషములు దేవుని తలంచి ఆ దినమందు చేయబోవు పనులను, చెప్పబోవు మాటలను వారికి కృతజ్ఞతా స్తోత్రముగా ఒప్పగించిన సరిపోవును. మోక్ష బహుమానము పొందగల ఇటువంటి అమూల్య సమయమును వ్యర్థముగా పోగొట్టుకొనవద్దు.
ఎన్ని ఇబ్బందులున్నను, కష్టములు ఎదురైనను దేవుని చిత్తమును నెరవేర్చవలెనని తలంచి ఆ దివ్య హృదయమునకు ఆ కష్ట నష్టములను ఒప్పగించిన ఎడల గొప్ప పుణ్యమగును. తిరుహృదయ ప్రియులు నజ్రేత్తూరి యేసును వెంబడించి నడవవలెను. వారు ఏమి చేసినను తమ సొంత మహిమను పరుల పొగడ్తలు వెదకక సర్వేశ్వరుని మహిము స్తోత్రమును, ఆత్మల రక్షణమును మాత్రము వెదకవలెను. సువిశేషములో దివ్య రక్షకుడు పరిసయ్యులను లెక్కలేనన్నిసార్లు ఖండించిన విషయానికి మనం మరువకూడదు. ఆ పరిసయ్యులు అధిక భక్తి కలవారని ఇతరులు పొగడునట్టుగా నడి బజారులో నిలుచుని జపము చేసిరి. పేదవారికి ఏదైన ధర్మము ఇచ్చిన ఎడల అందరికీ కనబడునట్లు ఇచ్చిరి. ఒక్క ప్రొద్దుగా ఉండినప్పుడు తాము ఉపవాసం చేయుచున్నామని మనుష్యులకు అగుపడుటకై తమ ముఖములను తెల్లబార చేసుకొనిరి. మనము ఆ ఫరిజేయులలాగు చేయక, ఇతరుల వ్యర్థమైన పొగడ్తలు వెతకక, యేసునాథుని దివ్య హృదయ స్తోత్రము నిమిత్తము పరుల ఆత్మల రక్షణము కొరకు సత్క్రియలను చేయవలెను. ఆలా చేసినప్పుడు పరలోకములో తగిన ఫలితము పొందవచ్చును. కాబట్టి యేసునాథుని దివ్య హృదయమునకు మీ సత్క్రియలనన్నిటినీ ఒప్పగించుదువేని. నీవు కూలివాడవైనను, భాగ్యవంతుడవైనను, ఉద్యోగస్తుడవైనను, ఉపాధ్యాయుడవైనను, విద్యార్థుడవైనను నిత్య మోక్షానంద భాగ్యమును పొందుదువు. అద్భుత సంఘటన. యేసునాథుని దివ్య హృదయము పునీత మార్గరేటమ్మ గారికి ఒసగిన వాగ్దానములలో మా తిరుహృదయ పటమునైనను లేదా స్వరూపమునైనను ఎవరెవరిండ్లలో స్థాపించి పూజించుదురో ఆ ఇండ్లను ఆశీర్వదించి కాపాడుదుము అనుట ఒక వాగ్దానము. ఈ వాగ్దానము అనుసరించుట వలన మధుర విచారణలో చేరిన అయ్యంపాళయం అను ఊరులో కొన్ని సంవత్సరముల క్రిందట ఒక అజ్ఞానుడు మనసు తిరిగి తన భార్యాబిడ్డల సమేతమున జ్ఞానస్నానము పొందెను. ఒకరోజు ఆ ఊరి విచారణ స్వాములవారు ఆ అజ్ఞానుడికి ఒక సుందరమైన యేసు హృదయ పటము ఇచ్చి, నీ ఇంటిలో ఈ పటమును స్థాపించి దాని ఎదుట ప్రతిరోజు కొన్ని జపములు చెప్పుకొనుము. అప్పుడు యేసునాథుని దివ్య హృదయ ఆశీర్వాదాలు నీ కుటుంబము మీద నిరంతరము నిలిచి యుండునని చెప్పెను. ఆశీర్వాదము చెప్పిన ప్రకారము ఈ క్రొత్త క్రైస్తవుడు చేయుచుండెను. ఒకనాడు తాను బయటికి వెళ్లే తోటలో పనిచేయునప్పుడు తన గ్రామములో నిప్పంటుకొని ఇండ్లన్నీయు కాలిపోయినవి. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అన్ని ఇండ్లు కాలిపోగా ఒక ఇల్లు మాత్రము నిప్పుటుకొనక యుండుటను చూచెను. అది వాని ఇల్లే. యేసునాథుని దివ్య హృదయమే అద్భుతంగా తన ఇంటిని కాపాడిందని తెలుసుకొని తిరుహృదయ పటమునకు సాష్టాంగపడి ధన్యవాదములు తెలియజేసెను.
ఈ లోకపు నిప్పుకన్నా మిక్కిలి భయంకర నిత్య నరకాగ్ని నుండి యేసునాథుని దివ్య హృదయము మనలను కాపాడునట్టు బ్రతిమాలి ప్రార్థించుదముగాక. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యం. యేసు తిరు హృదయమును ప్రేమించుచున్న ఎడల మన స్వస్నేహము, ముఖప్రీతి, గర్వము, అహంకారము మొదలైన చెడు గుణములు ఆ ప్రేమ సముద్రములో మునిగిపోవును. సుకృత జపము. దీనతయు శాంతమునుగల యేసు యొక్క తిరు హృదయమా, నా హృదయము మీ దివ్య హృదయమునకు ఒప్పియుండులాగు చేయనవధరించండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుతుడైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగుల ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞానద్రవ్యములన్నీ కలిగియుండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందునట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించు వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగుచేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపములను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.